చీజ్ ఆమ్లెట్ ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. ఒక మీడియం సైజు ఉల్లిపాయని తీసుకుని సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. రెండు పచ్చిమిరపకాయలని కూడా తరిగి పెట్టుకోండి. రెండింటిని ఒక బౌల్లోకి వేసుకొని రుచికి సరిపడ్డ ఉప్పు వేసి టూ ఎగ్స్ని వేసుకోవాలి. అన్నింటినీ బాగా మిక్స్ అయ్యే రకంగా ఐదు నిమిషాల పాటు బాగా కలపండి. స్టవ్ పై ప్యాన్ పెట్టి ఇలా కలపటం వల్ల ఆమ్లెట్ బాగా పొంగుతుందండి. స్టవ్ పై ప్యాన్ పెట్టి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి హీట్ అయ్యాక మనం కలిపి పెట్టుకున్న ఎగ్ మిశ్రమం వేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టి మూడు నిమిషాల పాటు కాలనివ్వాలి. ఆమ్లెట్ సిక్స్టీ పర్సెంట్ కాలాక పాలపై ఉన్న మీగడ వేసి ఆమ్లెట్ మొత్తానికి స్ప్రెడ్ చేయాలి. ఇప్పుడు కొంచెం చీజ్ని తీసుకొని ఆమ్లెట్పై చల్లుకొని మూత మూసి మరో రెండు నిమిషాల పాటు కాలనివ్వాలి. చూడండి, బాగా కాలింది కదా. అంతే అండి, చీజ్ ఆమ్లెట్ రెడీ. ఇక సర్వ్ చేసుకోవటమే.